హాయ్ అండి, welcome to our channel Roopa embroidering designs. అయితే ఈరోజు నేను బారా షాహిద్ దర్గాకు వచ్చేసాను. నైట్ 8:30 9 అయిపోయిందండి వచ్చేటప్పటికి. రేపు లాస్ట్ అని చెప్పేసి 12వ తేదీ వరకు అంటున్నారు. కానీ ఎందుకో ఈరోజు రావాలని చెప్పి వచ్చేసాను. జనాలు అయితే ఫుల్గా ఉన్నారు ఈ టైంలో కూడా. 9 అవుతుందండి టైము. దర్శనం చేసుకొని వెళ్ళి రొట్టెలు పట్టుకుందాము అని చెప్పి తెలిసిన వాళ్ళు ఉంటే డైరెక్ట్గా వచ్చేసాము. క్యూ అయితే చాలా ఉంది ఇంకా. చాలా రష్గా ఉందండి ఈ టైంలో కూడా.